ఏ నీ జోలికి కూడా మేము ఎన్నడూ రాలేదు. కానీ నువ్వు కాసుకొని ఎలక్షన్లు వచ్చినప్పుడే బాపురెడ్డి గారి మీద చేస్తా అంటే.
కర్నూలు జిల్లాలో ఆదోని జిల్లా చేయాలంటూ టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు, టీడీపీ కార్యనిర్వహణ కార్యదర్శి గుడిసె ఆదికృష్ణమ్మ భారీ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ భాస్కర్ రెడ్డి, మాజీ councillor Ramachandra, Madhusudan Sharma, ex M P P Murali, మాజీ కౌన్సిలర్లు మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగాలు రావాలంటే, మంచి విద్యా సంస్థలు రావాలంటే, మంచి వైద్య సంస్థలు రావాలంటే, అభివృద్ధి చెందాలంటే జై ఆదోని, జై ఆదోని, జై ఆదోని, జై ఆదోని.